లైట్ వెయిట్ బంగారు, డైమండ్ ఆభరణాలు, వందల రకాల డిజైన్స్. డిజైన్స్ ఏవైనా ధర మాత్రం ఒక్కటే.
గ్రామ పంచాయతీలలో పనిచేస్తున్న ఉద్యోగులకు CM Revanth Reddy good news చెప్పారు. పంచాయతీలలో పనిచేస్తున్న 92,351 మంది ఉద్యోగులకు ఇకపై ప్రభుత్వ ఉద్యోగుల తరహాలోనే ప్రతి నెల వేతనాలు చెల్లించాలని అధికారులను ఆదేశించారు. ఉపాధి హామీ పథకం కింద పెండింగ్లో ఉన్న బకాయిలు, పెండింగ్ బిల్లుల చెల్లింపుపైన దృష్టి పెట్టాలని అధికారులకు సూచించారు. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ పనులపైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రులు, ఉన్నతాధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సీతక్క, కొండ సురేఖ, ప్రభుత్వ సలహాదారులు కేశవరావు, వేం నరేందర్ రెడ్డి, మాజీ మంత్రి జానారెడ్డి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు. పంచాయతీలలో పనిచేసే ఉద్యోగులకు వేతనాల కింద ప్రతి నెల 116 కోట్లు చెల్లించాల్సి ఉంటుందని, ఈ చెల్లింపులలో ఆలస్యం లేకుండా స్పష్టమైన విధానాన్ని అనుసరించాలని పంచాయతీరాజ్, ఆర్థిక శాఖ అధికారులను CM Revanth Reddy ఆదేశించారు. ప్రత్యేక నిధిని ఏర్పాటు చేసి గ్రామస్థాయి ఉద్యోగుల జీతాలను ప్రతి నెల చెల్లించాలని అన్నారు. గత ఏప్రిల్ నుంచి జరిగిన ఉపాధి పనులకు సంబంధించిన బిల్లులను చెల్లించాలని చెప్పారు. అలాగే వివిధ పథకాల కింద కేంద్రం నుంచి గ్రామ పంచాయతీలకు రావాల్సిన నిధులను ఈ ఆర్థిక సంవత్సరం ముగిసేలోపు రాబట్టుకోవాలని అధికారులకు సూచించారు. ఈ జీతాల చెల్లింపులో ఆలస్యం జరగకుండా స్పష్టమైన విధానం అనుసరించాలని పంచాయతీరాజ్, ఆర్థిక శాఖ అధికారులను సీఎం ఆదేశించారు. గ్రీన్ ఛానల్ ద్వారా వీరికి జీతాలు చెల్లించాలని సూచించారు. అలాగే మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద కూలీలకు ఇచ్చే బిల్లులను సకాలంలో చెల్లించాలని సీఎం ఆదేశించారు. గతేడాది ఏప్రిల్ నుంచి దాదాపు 1.26 లక్షల ఉపాధి పనులు జరిగాయని, వీటికి సంబంధించిన మొత్తం బిల్లులను త్వరలో చెల్లించాలని అధికారులకు సూచించారు. కేంద్రం నుంచి పంచాయతీలకు విడుదలయ్యే నిధులు ఎప్పటికప్పుడు గ్రామాల అభివృద్ధికి కేటాయించేలా చర్యలు తీసుకోవాలని స్పష్టం చేశారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.